ఇచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సత్యలాంటి గారి తరఫున స్వాగతం పలుస్తూ ఈరోజు మన జిల్లాకు మొదటి విడతగా నూట అరవై ఆరు మంది శాసన తల ట్రైనింగ్ చేయడానికి ప్రభుత్వం ఆదేశం చేయడం జరిగింది ప్రభుత్వ ఆదేశాలనుసారం మనము ఈ ట్రైనింగ్ని యాభై రోజులు నిర్వహిస్తాం ఈ శిక్షణకు మనం పూర్తిగా మొత్తం తయారు చే చేస్తున్నాము ప్రభుత్వం ఈ లైసెన్స్ సర్వే సిస్టమ్ ప్రభుత్వమే ఇందులో పాల్గొని ఎన్నిక చేయడం జరిగింది అదేవిధంగా ఈ సర్వే అనేది మనకు భూభారతి వచ్చింది భూభారతి కార్యక్రమాన్ని మన వర్పల్లిలో సహాయక నగరం మన అదృష్టం అదేవిధంగా ఈ శిక్షణ కార్యక్రమం మీరు సిబ్బంది ఈరోజు ఈ శిక్షణకు హాజరవుతున్నీ లైసెన్స్ సర్వేయర్స్ మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నాలుగో తేదీన భూభారత చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది మరి ఈ చట్టంలో ఒక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి భూకంపతానికి కూడా ఒక హోదా ఇచ్చే విధంగా ప్రతి భూకంపతానికి కూడా ఒక మ్యాప్ తయారు చేసే విధంగా చట్టంలో పొందుపరచడం జరిగింది ఇది ఎందుకు చేశారంటే మనకి క్షేత్రస్థాయిలో జనరల్లీ కొన్ని సమస్యలు మనం చూస్తూ ఉంటాము మనకు సర్వే నెంబర్ బయట బౌండరీ మ్యాప్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి కానీ ఆ సర్వే నెంబర్ ఓ పీరియడ్ ఆఫ్ టైం సక్సెషన్స్ జరిగి మ్యూటేషన్స్ జరిగి చిన్న సబ్ డివిజన్స్ అయి ఉన్నాయి మరి ఆ సబ్ డివిజన్ మ్యాప్స్ ఎక్కడ కూడా మనకు లేదు కాబట్టి ఎప్పుడూ సరిహద్దుల మధ్య తెలియక కొన్ని గొడవలైనా కుటర్లైనా రైతులు అప్లై చేసుకున్నా కూడా మనం వారికి ఆ లోపల సబ్ డివిజన్ ఎక్కడ ఉంది వారి భూమి ఎక్కడ ఉందని చూపించలేని పరిస్థితి ఉంది ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రతి కమతానికి అంటే ఎవ్రీ ల్యాండ్ కి కూడా ఒక మ్యాప్ అనేది తయారు చేసుకోవాలి కొత్త పాస్బుక్ ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ ల్యాండ్ మ్యాప్ కూడా జత చేర్చి రైతులకు ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో భూభార్త చట్టంలోనే ఈ ప్రొవిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది రూల్స్ రూల్స్లో కూడా దీనికి సంబంధించి రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది మరి ఇంకా ఎన్నో మనకు రిజిస్ట్రేషన్ జరుగుతుంటాయి ఇన్విటేషన్స్ జరుగుతుంటాయి మరి వీటన్నిటికీ కూడా మనం మ్యాప్స్ తయారు చేయాలంటే సర్వే డిపార్ట్మెంట్ అన్నది ఫర్దర్గా స్ట్రెంగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ కి మనం తీసుకొని డిపార్ట్మెంట్ ఇంకా కూడా స్ట్రెంతన్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనము ఈరోజు చేసుకుంటున్నాము మొత్తం మన జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది మంది లైసెన్స్ సర్వేయర్స్ అప్లై చేసుకోవడం జరిగింది నేడు నూట అరవై ఆరు క్యాండిడేట్స్కి ఫస్ట్ స్పెల్లో ఈరోజు ఈ యాభై రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాం అన్నది మనం ప్రారంభించుకుంటున్నాము రెండవ స్పెల్లో మిగతా నూట ముప్పై రెండు మందిని కూడా మనము ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది సో మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే ఎంతో ముఖ్యమైన పని అన్నది మీకు అక్క జరుగుతుంది అంటే సర్వే మ్యాప్స్ అన్నది తయారు చేయడం సో మీరు ఏవైతే సర్వే మ్యాప్స్ తయారు చేస్తారో వాటిని మండల సర్వేయర్ ఆథరైజ్ చేసి అథెంటిక్ మ్యాప్ అనేది గుర్తించి దాని తర్వాతనే మనము పంటదార్ పాస్బుక్లో మ్యాప్స్ అన్నవి పొందుపరచడం జరుగుతుంది కాబట్టి మీరు ఈ సర్వే ట్రైనింగ్ని చాలా సీరియస్గా తీసుకొని ఈ యాభై రోజులు కూడా సర్వే డిపార్ట్మెంట్లో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ యాక్ట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఏ విధంగా మీరు బీ లెవెల్లో సర్వే చేయాల్సి ఉంటుంది ఏ విధంగా మ్యాథ్స్ ప్రిపేర్ చేయాలి ముఖ్యంగా టెక్నాలజీ యూసేజ్ డీజీపీఎస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఆ డీజీపీఎస్ యూసేజ్ కూడా మీ అందరికీ కూడా తెలియాలి ప్లస్ ట్రెడిషనల్ ట్రెడిషనల్గా సర్వే డిపార్ట్మెంట్లో వాడే చైన్లింగ్ టెక్నాలజీ అన్నీ కూడా వాడి తెలుసుకొని మీరు ఒక పర్ఫెక్ట్ సర్వేయర్ సర్వేయర్గా మీ అందరు కూడా తయారవ్వాలి అలానే ఒక ఫార్టీ టూ డేస్ మీకు అప్రెంటిషిప్ కోర్స్ కూడా ఉంటుంది సో అది కూడా మీరు సీరియస్గా తీసుకొని మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసే విధంగా మీ అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే ఒకసారి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు సో మీకు ఏం డౌట్స్ ఉన్నా ఏదన్నా కూడా ఇప్పుడే మీరు క్లారిఫై చేసుకోవాలి ప్లస్ ఎంతో ముఖ్యమైన బాధ్యత మీ మీద పెట్టడం జరుగుతుంది ఎందుకంటే రైతుల భూ సమస్య పరిష్కారం అన్నది మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి దాంట్లో భాగంగా లైసెన్స్ ని కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ బాధ్యత మీరు అందరూ కూడా చాలా గా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుతున్నాను అలానే ఫీల్డ్ లెవెల్లో ఎప్పుడైనా కూడా మీ సమస్య పరిష్కారం కోసమే ఆలోచించాలి సమస్య పెంచడానికి ఎవరు కూడా చేయకూడదు మీ అందరూ కూడా చాలా యంగ్గా ఉన్నారు సో మీ వల్ల ఫీల్డ్ ఇష్యూస్ అన్ని కూడా తగ్గి రైతులకు హెల్ప్ అయ్యే విధంగా మీ అందరూ కూడా పనిచేస్తారని కూడా కోరుతూ